దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు తొంభై ఒకటి పదవ వచనాన్ని ధ్యానిద్దాం. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, తొంభై ఒకటో కీర్తనలో మనం గమనించినట్లయితే ప్రతి వాక్యము, ప్రతి వచనము వాగ్దానముతో కూడినదై ఉన్నది. అంతేకాకుండా ఈ చివరి దినాలలో, ఈ అంత్యకాలంలో ఈ కీర్తన ప్రతి ఒక్కరికి కూడా ఎంతో గొప్ప ఆశీర్వాదము, కాపుదల, భద్రత ఇస్తూ ఉన్నది. ఆ వాగ్దానాలన్నీ కూడా దేవుడు మన కొరకు వ్రాసి ఉంచినాడు. ప్రత్యేకంగా ఈ చివరి కాలంలో అవి ఎంతో దీవెనకరంగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే నీకు అపాయమేమీ రాదు. నిజముగా ఏ అపాయము రాకుండా దేవుడు కాపాడును. మనం బయటికి వెళ్ళినప్పుడు, లోనికి వచ్చినప్పుడు, మన ప్రయాణములో, మనం వెళ్తున్న మార్గాల్లో దేవుని కాపుదల లేకపోతే మనము తిరిగి సురక్షితముగా ఇంటికి రాలేము. దేవుని బిడ్డలారా, వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, ఏ అపాయము రాకుండా దేవుడు కాపాడును. దేవునికి మహిమ కలుగునుగాక. అనేక ప్రయాణాల్లో గమనించిన విషయం ఏంటంటే, దేవునికి ప్రార్థన చేసి వెళ్ళినప్పుడు దేవుడే కాపాడి సురక్షితముగా ఇంటికి తీసుకొని వచ్చును. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. అంతేకాకుండా ఏ తెగులును నీ గుడారము సమీపించదు. ప్రతి దినము ప్రార్థన చేసుకుని దేవుని కంచె వేసుకుంటే ఏ మాత్రము కూడా ఏ తెగులు ఏ తెగులు సాతానుడు లోనికి తీసుకురాకుండా దేవుని కంచె ఉంటుంది కాబట్టి అది బయట నుండి బయటికే వెళ్ళిపోతుంది. దేవుని బిడ్డలారా, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. కాబట్టి దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని వాగ్దానమును బట్టి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనల్ని కాపాడతాడు. ఆమేన్.